హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఆల్. చలో, మీ అందరికీ చాలా కష్టమైనటువంటిది తెలుగు వ్యాకరణం, గ్రామర్. చాలామంది అని అంటే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళు సింపుల్గా చేయగలుగుతారు. అదే ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉంటే తెలుగు వ్యాకరణం, గ్రామర్ అనేది కొంచెం కష్టమే, అవునా? సందులు అంటారు, సమాసాలు అంటారు, సమోసాలు కాదురా నాన్న, సమాసాలు అంటారు, విభక్తి ప్రత్యయాలు అంటారు, నామవాచకం, సర్వనామం అనుకుంటూ ఎన్నో వేరియస్ డైవర్షన్స్ అయినటువంటి గ్రామర్లో ఉన్నాయి. తెలుగు గ్రామర్ వచ్చేసి ఇష్టపడితే చాలా ఈజీ, కష్టంగా భావిస్తే అది కష్టమే, అవునా? మరి ఈ తెలుగు గ్రామర్లో మీ అందరికీ చిన్న ట్రిక్ ఏంది అని అంటే కొన్నిటిపైన బాగా ఫోకస్ చేస్తే సరిపోతుంది. గ్రామర్లో కూడా విభక్తి ప్రత్యయాలు తీసుకోండి, అలంకారాలు తీసుకోండి, సందులు సమాసాలు తీసుకోండి, గణ విభజన తీసుకోండి. అవిట్లో కొన్ని మాత్రమే మీరు ఫోకస్ చేస్తే సరిపోతుంది. పద్య లక్షణాలు తీసుకోండి. పద్య లక్షణాల్లో కూడా if you see about the characteristic of poems, దాంట్లో కూడా ఒక 4 నేర్చుకుంటే సరిపోతుంది. ఇగో ఈ తెలుగు గ్రామర్లో కూడా ఒక సందుల్లో కూడా ఒక 6 or 7 important sandhulu అనేవి నేర్చుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మీకు రావాలని అంటే మన ఛానల్ అయినటువంటి దాన్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను లైవ్ క్లాసెస్ అనేవి తీసుకుంటాను. I take live classes about Telugu grammar and I teach Telugu and తెలుగులోను ఇంగ్లీష్లోను teach చేస్తా. So you can come and listen to our classes. మన VedantuTelangana 9th and 10th ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే Telugu grammar one stop solution, there is no doubt at all. అయితే ఇక్కడ వినండి, ఇంకో చిన్న కాన్సెప్ట్తో వచ్చిన అదేంటి అని అంటే సవర్ణ దీర్ఘ సంధి. సంధుల్లో చాలా ముఖ్యంగా ఇగో ఇదైతే అందరికీ తెలిసినటువంటి విషయమే, అవునా? సవర్ణ దీర్ఘ సంధి is one of the important sandhi in Sanskrit. సంస్కృతంలో ముఖ్యంగా మనకు కనబడేది ఏది అని అంటే సవర్ణ దీర్ఘ సంధి. మరి ఇది చాలా వరకు అత్వసంధి, సవర్ణ దీర్ఘ సంధి రెండు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు మీరు. కాల్స్ అయితే చూసుకోండి, అత్వసంధి వస్తుందా సవర్ణ దీర్ఘ సంధి వస్తుందా అని మీరు కొన్నిసార్లు గెస్ కూడా చేయలేరు. కానీ ఒక చిన్న ట్రిక్ ఏం చెప్తాను అని అంటే సవర్ణ దీర్ఘ సంధి ఏమో సాంస్క్రిట్ వర్డ్స్కు ఉంటుంది, అత్వసంధినేమో తెలుగు వర్డ్స్కి ఉండడం జరుగుతుంది. I'm repeating, అత్వసంధినేమో తెలుగు వర్డ్స్కి మనం యూటిలైజ్ చేయాలి, సవర్ణ దీర్ఘ సంధి అయితేనేమో సాంస్క్రిట్ వర్డ్స్ అయినటువంటి దానికి యూటిలైజ్ చేయాలి, అవునా? మరి ఈ సవర్ణ దీర్ఘ సంధి, అత్వసంధి రెండిట్లో మీరు కన్ఫ్యూజ్ అయ్యేది ఏదనంటే అది సంస్కృత్ వర్డా కాదా. కొన్నిసార్లు మీకు గుర్తుపట్టలేరు. ఇప్పుడు సింహావలోకనం అని చెప్పేసి అక్కడ అన్న సింహావలోకనం అది సాంస్క్రిట్ వర్డ్. అందులో సింహ ప్లస్ అవలోకనం, సింహావలోకనం, ఇవి రెండు సాంస్క్రిట్ వర్డ్సే. అందులోనూ దీర్ఘమైనటువంటిది వచ్చిందా లేదా చెప్పండి నాన్న? అందులో దీర్ఘం అనేది వచ్చిందా? అలా దీర్ఘమైనటువంటిది వచ్చినప్పుడు మనము సంధి ఏకాదేశం అవుతుంది అనమాట. అందులో దీర్ఘమైనటువంటిది ఏకాదేశం బగును అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఇగో సవర్ణ దీర్ఘ సంధిలో దీర్ఘమైనటువంటిది వస్తుంది, అత్వ సంధిలో అయితేనేమో దీర్ఘమైనటువంటిది రాదు. I'm repeating, సవర్ణ దీర్ఘ సంధిలో దీర్ఘమైనటువంటిది వస్తుంది, అత్వ సంధిలో దీర్ఘమైనటువంటిది రాదు. ఓకే, ఇప్పుడు ఒకసారి రూల్ అనేది చూద్దాం. సవర్ణ దీర్ఘ సంధి విషయానికి వస్తే ఆయి ఊరులకు అవే అచ్చులు పరమగునప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశం బగును. అవే అచ్చులు అంటే మళ్ళీ అవి సవర్ణ దీర్ఘ సంధిలో ఆయి ఊరులకు అవే అచ్చులు అంటే సేమ్ ఆయి ఊరులు పరమగినప్పుడు దీర్ఘమైనటువంటిది ఏకాదేశం బగును, అంటే దీర్ఘం అనేది వస్తుంది. ఇక్కడే మీరు చూసుకోండి, yeah you can see here Simha plus సింహ అన్నప్పుడు ఏమొస్తుంది? ఆ వస్తుందా? సింహ అన్నప్పుడు ఏమొస్తుంది నాన్న? ఆ. ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ అయినటువంటిది వస్తే ఏమవుతుంది? ఆ, అవునా? అలా సింహావలోకనం, this is the word which can be seen in సింహావలోకనం. సింహావలోకనంలో ఈ పదాలు అయినటువంటి మనకు కనబడతా ఉన్నాయన్నమాట. ఈ సింహావలోకనం అనేది ఇప్పుడు ఏ సంధిగా పరిగణిస్తాము? సవర్ణ దీర్ఘ సంధిగా పరిగణించడం జరుగుతుంది. అవునా? మరి ఇక్కడ తీసుకోండి, ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇగో ఇక్కడ చూడండి, ఏకాక్షరము, ఏకాలో కూడా ఆ అయినటువంటిది వచ్చింది, వచ్చిందా? ఆ ప్లస్ ఆ, ఏకాక్షరము, ఏకాక్షరము దీర్ఘం అనేది వచ్చిందా లేదా? Can you see this or not? Yeah, ఇక్కడ దీర్ఘమైనటువంటిది వచ్చిందా? దీర్ఘమైనటువంటిది ఏకాదేశం బగును అన్నాను. దీర్ఘమైనటువంటిది ఇందులో మనకు ఏకాదేశం బగును అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అర్థమైందా నాన్న? అలా మనకి చూసుకోవచ్చు. రామానుజుడు, రామానుజుడులో రామ ప్లస్ అనుజుడు, రామ ప్లస్ అనుజుడు దీర్ఘం వచ్చింది అని అంటే మీరు సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తుపెట్టేసుకోండి. Please try to remember that if the దీర్ఘం comes you have to recognize that that is the సవర్ణ దీర్ఘ సంధి. రామానుజుడులో రామ ప్లస్ అనుజుడు రామానుజుడు, ఏకా ప్లస్ అక్షరము ఏకాక్షరము, ఏకా ప్లస్ అక్షరము ఏకాక్షరము. అలా మనకి ఏకాక్షరము కానీ రామానుజుడు కానీ ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధిలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందే చెప్పిన అకారానికి అత్తుపరమగునప్పుడు సవర్ణ దీర్ఘ సంధిలో దీర్ఘం ఏకాదేశం అగుతుంది. సేమ్ ఇకారంలో కూడా సవర్ణ దీర్ఘ సంధిలో ఆయి ఊరులకు అవే అచ్చులు పరమగాలి. అవునా? ఇక్కడ చూడండి, ఋషీశ్వరుడు, ఋషిలో కూడా ఈ ఉంది, ఈ ప్లస్ ఈ, ఈ, ఈ ప్లస్ ఈ, ఈ అంటే దీని అర్థం ఏంటిది? అదే అకారానికి. అవునా? ఇది ఇక్కడ చూడండి, ఈ, ఇక్కడ కూడా ఈ అయినటువంటిది యాడ్ అవుతుంది. E plus E is equals ఈ, అవి రెండింటిని యాడ్ చేస్తే ఏమైంది? ఈగా మారింది. అంటే దీర్ఘం అనేది వచ్చిందా? ఋషీశ్వరుడు, ఋషీశ్వరుడు అంటే పేరులో దాంట్లో దీర్ఘం అనేది వస్తుందా లేదా? దీర్ఘం తీస్తున్నా, ఋషీశ్వరుడు. అవునా? ఇగో ఇలా మనకి ఋషీశ్వరుడులో దీర్ఘమైనటువంటిది వచ్చింది అని అర్థం. అలా మనకు ఇకారం ఇది. ఇగో భానూదయము, ఇక్కడ కూడా చూడండి భానూదయము, ఊ అంటున్నా, ఊ అంటున్నా, అర్థమవుతుందా? ఊ అంటున్నా. అలా భాను ప్లస్ ఉదయము, భానులో కూడా ఊ అనేది ఉంది. అవునా? ఇగో ఇక్కడ కూడా ఊ ఉంది. ఊ ప్లస్ ఊ ఈక్వల్స్ టు ఊ అంటే భానోదయము అనేది కూడా సవర్ణ దీర్ఘ సంధిగా మనం కన్సిడర్ చేస్తాం. అవునా? అలా ఆయి ఊరులకు అవే అచ్చులు పరమగునప్పుడు, ఆ అవే అచ్చులేవి ఆ ఈ ఊరులే పరమగునప్పుడు దీర్ఘం అనేది ఏకాదేశం బగును. This is the సవర్ణ దీర్ఘ సంధి. దీనిని మనం ఏమంటాము అని అంటే సవర్ణ దీర్ఘ సంధి కింద కన్సిడరేషన్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూసుకోండి, ఓకే, అత్వసంధి విషయం మాట్లాడదాం. అత్వసంధిలో మాత్రం అత్వసంధి ప్యూర్ తెలుగు వర్డ్స్ అయినటువంటి వాటికి మాత్రమే వర్తిస్తుంది. I'm repeating, అత్తునకు అవే అచ్చు, అత్తునకు అచ్చు పరమగునప్పుడు అదే అచ్చు పరమ కావాలి. మళ్ళీ అత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి బహుళం బగును. అవునా? సంధి బహుళం అగును అని అంటే 4 టైప్స్ అయినటువంటి మల్టిపుల్ టైప్స్ లో సంధి అనేది ఏర్పడుతుంది అని అర్థం. అవునా? ఇక ఇక్కడ చూడండి, ఇందులో మళ్ళీ 4 రకాలైనటువంటి ఉంటాయి. ప్రవృత్తి అంటే సంధి ఎప్పుడూ రైటే. ఇప్పుడు మా అన్న ఉన్నాడు, మల్లన్న ఉన్నాడు, మల్లన్న ఎప్పుడు మల్లన్ననే కానీ మళ్ళా తమ్ముడు అవుతాడా? కాడు కదా. సంధి అంటే ఇది నిత్యమైనటువంటి పదాలకు వచ్చేటువంటిది అనమాట. అర్థమవుతుందా? నిత్యమైనటువంటి పదాలకు మల్లన్న కానీ తిమ్మన్న కానీ ఇట్లాంటి పదాలైనటువంటి వాళ్ళకి, ఓకేనా, అలాంటి వర్డ్స్కి వచ్చేటువంటిది ప్రవృత్తి అయినటువంటిది మల్లా ప్లస్ అన్న. కానీ ఇందులో దీర్ఘమైనటువంటిది వచ్చిందా? Can you see the దీర్ఘం here? No, we can't see the దీర్ఘం హియర్. ఇక్కడ దీర్ఘం అనేది మనం చూడము. అలా మల్లా ప్లస్ అన్న మల్లన్న అని చెప్పేసి అంటాం. ఇగో ఇంతే కాదు, అప్రవృత్తి. అప్రవృత్తి అని అంటే ఇందులో నిత్యం అనేది జరగనటువంటి సమయంలో నిత్యంగా అది జరగచ్చు, జరగకపోవచ్చు. ఇప్పుడు అక్క ఇచ్చింది, అక్క ఇస్తుందో లేదో గ్యారంటీ ఏమన్నా ఉందా? ఇప్పుడు అక్క మీ దగ్గరికి వచ్చింది, మీ అక్క దగ్గర, నువ్వు మీ అక్క దగ్గరికి వెళ్ళావు, అక్క నాకు డబ్బులు ఇచ్చింది, అక్క ఇచ్చెను, అక్క ఇచ్చెను అని అంటారు. కానీ అక్క ఇస్తుందో లేదో గ్యారంటీ లేదు, అవునా కాదా? ఇది రూల్ అనమాట. అలా మనకి అక్కిచ్చెను, ఇందులో కూడా దీర్ఘం అనేది లేదు, చూసుకోవచ్చు మీరు. ఇందులో కూడా ఇగో మేనల్లుడు, మేనల్లుడులో కూడా మేనా ప్లస్ అల్లుడు, అందులో కూడా మేనాల్లుడు అంటామా, మేనల్లుడు అని అంటామా లేదా? అలా మనకి దీర్ఘం అనేదేమో అత్వసంధిలో రాదు మోస్ట్ ప్రాబబ్లీ, అండ్ సవర్ణ దీర్ఘ సంధిలో దీర్ఘం అనేది వస్తుంది. అండ్ సవర్ణ దీర్ఘ సంధి మోస్ట్లీ సాంస్క్రిట్ పదాలకు ఉపయోగిస్తాం, అత్వసంధి అయినటువంటిదేమో తెలుగు పదాలైనటువంటి వాటికి ఉపయోగిస్తాం. ఇలా మనకి సవర్ణ దీర్ఘ సంధికి అత్వసంధికి చాలా డిఫరెన్సెస్ అయినటువంటి ఉన్నాయి. ఇవి చాలా వరకు స్టూడెంట్స్ అయినటువంటి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఇలాంటి అన్ని అప్డేట్స్ అయినటువంటి సవర్ణ దీర్ఘ సంధి, అత్వసంధి కానీ, ఇత్వసంధి కానీ, ఉత్వసంధి కానీ, గుణసంధి కానీ, ఆమ్రడిత సంధి కానీ, అన్ని సంధులైనటువంటి వాటి గురించి మనం ఒక సెషన్ అనేది పెట్టుకుందాం. నేను ఎప్పుడు సెషన్ తీసుకుంటాను అనేది మీకు తెలియాలి అని అంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నప్పుడు మాత్రమే మీకు నా క్లాస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. So don't forget that you people to do subscribe for the Telugu వ్యాకరణం ఆల్సో. తెలుగు వ్యాకరణానికి కూడా మనం ఒక పర్టికులర్ క్లాసెస్ అనేవి తీసుకుందాం నాన్న. హోప్ అందరు కూడా లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అయినటువంటి వాళ్ళకి షేర్ చేస్తే కొంచెం నా నాలెడ్జ్ అయినటువంటిది కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి మీరు కూడా హెల్ప్ చేస్తారని కోరుకుంటూ this is Dattu Metre. Now I'm going to signing off. Thank you నాన్న, thank you so much.